గడిచిన 24 గంటల్లో మనకు రాయలసీమలో 1 లేదా 2 చోట్ల, అలాగే కోస్తాంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల వర్షపాతం నమోదు కాగా అత్యధికంగా రాయలసీమలోని పలమనేరులో 6 సెంటీమీటర్లు, అలాగే పలాసలో 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడం జరిగింది. ఇక ఉష్ణోగ్రతలు చూసినట్లయితే గరిష్ట ఉష్ణోగ్రత నంద్యాలలో 46 డిగ్రీలు నమోదు కాగా నంద్యాల, కర్నూలు, కడప, ఆరోగ్యవరంలో మనకు వడగాలులు నమోదు కావడం జరిగింది. ఇక ప్రస్తుతం ఈరోజు చూసినట్లయితే ద్రోణి లేదా గాలుల కోత తూర్పు విదర్భ నుండి ఉత్తర తమిళనాడు వరకు, తెలంగాణ మరియు అంతర్గత కర్ణాటక మీదుగా సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. వీటి ఫలితంగా రాబో 5 రోజులు మనకు వాతావరణ సూచన చూసినట్లయితే ఈరోజు రేపు అనగా 7, 8 తారీఖులలో మనకు వర్షాలు రాయలసీమ మరియు కోస్తాంధ్రప్రదేశ్లో రావడానికి అవకాశం ఉంది. మరి ముఖ్యంగా ఈరోజు కోస్తాంధ్రప్రదేశ్లో అనేక చోట్ల, అలాగే రాయలసీమలో కొన్ని చోట్ల, రేపు రాష్ట్రం మొత్తం మీద కొన్ని చోట్ల వర్షాలు రావడానికి అవకాశం ఉంది. రాబో 5 రోజులు కూడా మనకు రాయలసీమ మరియు కోస్తాంధ్రప్రదేశ్లో ఉరుములతో కూడిన మెరుపులు సంభవించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈరోజు రేపు గాలులు గరిష్టంగా 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉండగా మూడవ రోజు అనగా 9వ తారీఖు 9, 10, 11 తారీఖులలో మనకు గాలులు గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశాలు ఉన్నాయి.